సంఘంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, సిఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ వందేమాతరం వేడుకలు నిర్వహించారు. ముందుగా వందేమాతరం జాతీయ గీతాన్ని పాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశానికి వందేమాతరం వచ్చి నూట యాభై సంవత్సరాలు గడిచిందని, అది మన దేశానికి ఎంతో గౌరవనీయమని, మన దేశంలోని ప్రజలు ఒకరికొకరు ఐకమత్యంగా ఉండాలని, మనమంతా సమానమేనని, మనమంతా దేశం పట్ల భక్తితో ఉండాలని, మన దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమర యోధుల పోరాటం వలన ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామని వారు తెలియజేశారు.
నూట యాభైవ అంటే సంవత్సరం పురస్కరించుకొని మన ఈ జాతీయ గీత ఆలాపన అంటే దేశవ్యాప్తంగా కూడా మరి ఈరోజు ఈ ఒక మంచి కార్యక్రమం జరుపుకునే విషయంలో మరి మన తహసీల్దారు ఆఫీసు ఆవరణలో అంటే ఈ విషయంలో మరి మన చక్కగా మన పంచాయత్ సెక్రటరీ వారు అందరికీ అంటే ఈ యొక్క ఈరోజు ఎందుకు మనం అంటే మనం ప్రతి ఏ స్వాతంత్ర దినోత్సవం రోజు లేకపోతే ఈ గీతాలాపన చేస్తాము. కానీ ఈరోజు మనం ప్రత్యేకంగా అంటే ఈ నూట యాభైవ సంవత్సరంలో కూడా మరి ఈ ఈ రోజు మళ్ళీ ఈ ఈ యొక్క కార్యక్రమం జరుపుకునే దానికి కూడా మనకు ఒక అవకాశం కలిగి ఈరోజు మన అందరం కూడా ఈరోజు ఆ ఈ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసామంటే అది చాలా గొప్ప విషయం అనుకోవాలి మనం. ఎందుకంటే ఈ నూట యాభై సంవత్సరాల తర్వాత అంటే నూట యాభైవ సంవత్సరం ఈ కార్యక్రమం కూడా మనం ఇక్కడ ఈ జరుపుకుంటున్నాం అనేది మరి మనం ఎవరు ఊహించేది కాదు. మరి అందులో భాగంగా ఏదైతే మన గౌరవ సిఐ గారు మన అందరికి కూడా అంటే తెలియజేసిన అంశాలు ఏంటంటే, ఫస్ట్ మనం మన కుటుంబం లేదా మన దేశము, మరి ఇక మనకు ఎట్లయితే మండల వ్యవస్థ, జిల్లా వ్యవస్థ, మరి రాష్ట్ర వ్యవస్థ ఉన్నదో మరి అలానే మనం కూడా ఒక్కొక్క దశలో మరి ఆ మనకు ఉండబడిన బాధ్యతలు కావచ్చు, లేకపోతే మనం చేయాల్సిన విధులు కావచ్చు, మరి అన్నిట్లో కూడా మనం ఉండేదానికోసం లేదా ఒక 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 గీతాన్ని అంటే ఒక జాతి, ఒక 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 కులము, ఒక మతము, ఒక జాతి అనేది లేకుండా మరి అందరూ ఆ ఈ యొక్క జాతీయ గీతాన్ని మరి అందరం ఆలపించి మరి అందరికి కూడా అందరూ సమానులే ఈ యొక్క ఆ దేశానికో మరి అని అనేది అందరికీ మరి మనకు ఒక ఉదాహరణ కోసమే మరి అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి, అందరికీ తెలియాలి, నలుగురు కూడా మనం చేసే యొక్క కార్యక్రమం ద్వారా తెలుస్తుందని చెప్పే ఉద్దేశంతో మరి ఆ ఈ కార్య చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి అందరికీ కూడా పేరు పేరు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
సుమారు నూట యాభై సంవత్సరాల క్రితము శ్రీ బంకిం చంద్ర చటర్జీ అనేటువంటి బెంగాలీ రచయిత ఈ యొక్క జాతీయ గీతాన్ని రచించడం జరిగింది. ఆనందమఠ్ అనేటువంటి ఒక నవలలో రాస్తూ ఈ గీతాన్ని చేయడం జరిగింది. అయితే ఈ గీతము జాతీయ కాంగ్రెస్లో పంతొమ్మిది వందల పదకొండులో ఈ పాటని జాతీయ పాటగా మార్చడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క ఈ నేషనల్ సాంగ్ని పాడటం జరుగుతూ ఉంది. అయితే స్వాతంత్ర యుద్ధంలో కొన్ని జాతీయ పాటలు ప్రముఖంగా ఈ వందే మాతరమే మన భారత జాతినంతా ఒకే తాడుపై నిలిపి స్వాతంత్రం వచ్చేదానికి పాటుపడింది. అదేవిధంగా తెలుగులో కూడా కొన్ని పాటలు రాయడం జరిగింది కొద్దిమంది కవులు. అవి రీజనల్ లాంగ్వేజెస్లో కూడా ఉన్నాయి. తమిళనాడులో కూడా తమిళంలో కూడా రాయడం జరిగింది. కానీ ఇవన్నీ రీజనల్ భాషలో ఉన్నాయి. కానీ వందే మాతరం ఒకటే జాతీయంగా ఉంది కాబట్టి స్వాతంత్రం వచ్చేదానికి ఈ యొక్క పాట చాలా దోహదపడిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా జాతీయ భావాలు కలిగి ఉండాలి. ఎందుకంటే ఏదైనా సరే ఒక దేశము బాగా అభివృద్ధి చెందాలంటే జాతీయ భావాలు ఉండాలి. ఎందుకనంటే జాతీయ భావం ఉంటేనే ఆ దేశము అభివృద్ధి కుంటుపడిపోతుంది. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఫస్ట్ ఈ ప్రజలందరినీ కూడా ఒక తాటి మీదకు తీసుకుని వచ్చి అభివృద్ధికి ఈ తోడ్పడుతూ ఉన్నాయి. అభివృద్ధిలో భాగంగా నాకు తెలిసినటువంటి ఆర్థిక గణాంకాల ప్రకారం భారతదేశం ఉంది ఏ రంగం తీసుకున్నప్పటికీ కూడా. సో ఇవి ప్రప్రథమంగా ప్రథమ నుండి మూడు స్థానాల్లోకి రావాలి. రావాలి అని అంటే ప్రజలందరూ కూడా జాతీయ భావంతో పనిచేయాలని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులందరూ కూడా ఎవరైనా సరే విద్యార్థులు వారి యొక్క చదువుని ప్రాడక్టివ్గా ఉండాలి. అంటే వాళ్ళు ఏదో ఒక ప్రోడక్ట్ వాళ్ళకి మరియు తద్వారా జాతీయ ఆదాయం పెంపొందేటటువంటి ప్రాడక్టివ్ స్టడీస్ చదవాలని చెప్పి చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
మన దేశ పౌరులను కూడా మనం గౌరవించాలా. మన దేశం ప్రతి ఒక్క దాంట్లో ముందంజలో ఉండాలి. ఈరోజు దాదాపు నాలుగైదు స్థానాలు అగ్రదేశాలలో, అదేవిధంగా ప్రథమ స్థానంలో మన దేశాన్ని మనం నిలవాలా నిలపాలా. కాబట్టి మీ పోటీ భావి భారత పౌరుల చేతుల్లోనే ఉంది ఈ దేశ భవిష్యత్తు అంతా. కాబట్టి మీరందరూ కూడా దేశాని కోసం, అంటే మన కుటుంబానికి మనం ఎంత చేస్తున్నాము అనేదే కాకుండా దేశాని కోసం మనము ఏమిస్తున్నాము, ఏం చేస్తున్నాము అని కూడా మన మనసులో కొంత కాకపోయినా కొంతైనా మనలో ఉండాలి ఖచ్చితంగా. అది ప్రతి ఒక్క భారతీయ పౌరుల్లోనూ, ప్రతి ఒక్క భారతీయ విద్యార్థుల్లోనూ, ప్రతి ఒక్క లోను, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి ఈ యొక్క స్ఫూర్తి అనేది.
ఎందరో మహానుభావులు త్యాగ ఫలితమే ఇలాంటి పాటలు ఎన్నో రాసి, ఇది కావచ్చు జాతీయ గీతం మన జనగణమన కావచ్చు, ఇలాంటివి ఎన్నో మనిషిలో ఉండే యొక్క నర నర నాడీలు ఆ యొక్క పౌరుషాన్ని కావచ్చు, మన యొక్క ప్రేమ రాగాలు కావచ్చు, ఉప్పొంగి ఉప్పొంగి మనకెంతో ఒక ఉత్తేజన పరిచే గీతాలు ఇవి. కాబట్టి ఇలాంటి గీతాల్ని ఈరోజు మనం నూట యాభై సంవత్సరాలు ఈ యొక్క గీతం పూర్తి చేసుకున్నందుకు మనం ఎంతో సంతోషిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపినందుకు పెద్దలు కానీ అందరి అధికారులకి నా.